నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మూడవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నటువంటి ఉన్నతమైన వాగ్దానము Isaiah chapter sixty two verse three, అరవై రెండవ అధ్యాయము మూడవ వచనం. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగా ఉందువు. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, మీరు దేవుని చేతిలో భూషణ కిరీటముగా ఉంటారు. రెండవది, రాజకీయ మకుటముగా ఉంటారు. ఒక ప్రత్యేకమైన ప్రణాళికలో దేవుడు ఈ దినాన్ని నుండి ప్రత్యేక మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉన్నారు. భూషణ కిరీటము అంటే అది చాలా విలువైన కిరీటం. అది బాగా గమనించండి. మనము విలువైన దానిని పట్టుకున్నప్పుడు చాలా భద్రంగా కాపాడుకుంటాం దాన్ని. అంటే భద్రముగా కాపాడుకోవటంలో దాని అందాన్ని, దాని యొక్క సొగసుని మనం చాలా భద్రం చేస్తూ ఉంటుంటాం.